టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా హవేలి గన్పూర్ మండల్ బోరుగుపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యా బోధనలు చేస్తున్న ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు నరేందర్ నాయక్ అనే వ్యక్తి పాఠశాల ప్రాంగణంలో సరస్వతి మాత విగ్రహం ఉండకూడదని అలాగే ప్రార్థన అనంతరం జై జయహిందన నినాదం ఇవ్వకూడదని పాఠశాలలో జాతీయవాదుల స్వతంత్ర సమరయోధుల విగ్రహాల చిత్రపటాలు ఉండకూడదని ఆక్షలు విధిస్తూ తీసివేయడం జరిగింది స్పందించి ఈ విషయంపై చర్య తీసుకోవాలని లేని ఏడల జిల్లా వ్యాప్తంగా బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే రెడ్డి సాయిబాబా ప్రవీణ్ కుమార్ రాజు అనిల్ నాయక్ నరేష్ గ్రామస్తులు బీజేపీ బీజేవైఎం విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది మా వెల్లిగన్పూర్ మండలం బూరుపల్లి జెటిహెచ్ఎస్ స్కూల్ నందు టీచర్స్ ఏదైతే ఒక టీచర్ ఉన్నాడో విద్యార్థులకి మంచి పాఠాలు నేర్పి దేశభక్తిని పెంపొందించాల్సిన అవసరం టీచర్స్కు ఎంతైతే ఉంటుందో విద్యార్థులు కూడా ఆ విధానాన్ని తీసుకునే వాళ్ళ దేశభక్తులుగా దేశానికి ఉపయోగపడే ఒక పౌరులుగా మారాల్సినటువంటి అవసరం ఆ విద్యార్థులకు ఉంటుంది కానీ కింది స్థాయి నుంచే ఇక్కడ ఒక టీచరు నరేందర్ నాయక్ అనే టీచరు కింది స్థాయి నుంచే దేశభక్తులు పెంపాల్సి పెంపాలించింది పోయి దేశ ద్రోహులు లెక్క మార్చాలని చెప్పేసి ఏదైతే ప్రవర్తిస్తుండో బలం జయిందకూడదు ఇక్కడ స్వతంత్ర సమరయోధుల ఫోటోలను వాళ్ళను బలం కొనియాడద్దు వాళ్ళను అసలు వాళ్ళను పూజించద్దు అనే విధంగా విద్యార్థి లోపల విషయం నాడుతున్నటువంటి ఆ టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిలపక్షం ఆధ్వర్యంలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు కలిసి అఖిలపక్షం ఆధ్వర్యంలో మేము ఏదైతే ఆయన మీద టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారికి అలాగే ఎస్ఐ గారికి వివరాడం ఇవ్వడం జరిగింది ఈ హవేలిగన్పూర్ మండలంలో టీచర్స్ అందరూ కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ దేశంలోంటూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశం గాలి వీరుస్తూ ఇక్కడ ఇక్కడ వ్యక్తులకు సపోర్ట్ చేయకుండా ఈ దేశభక్తిని పెంపొందించకుండా వేరే వేరే మార్గాల్లో చేస్తామంటే దీన్ని క్షమించే ప్రసక్తి లేదు కాబట్టి దయచేసి ఇటువంటి కోనుకోకుండా విద్యార్థుల పట్ల వాళ్ళ దేశభక్తి పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం భారత్ మాతాకి